నందమూరి balakrishna తండ్రి నందమూరి తారక రామారావు, Akkineni Nagarjuna తండ్రి అక్కినేని నాగేశ్వరరావు ఎన్నో సినిమాల్లో కలిసి నటించారు. వీరిద్దరి కాంబినేషన్లో గుండమ్మ కథ, మిస్సమ్మ, మాయాబజార్ లాంటి క్లాసికల్ మల్టీస్టార్లు వచ్చాయి. తెలుగు సినీ పరిశ్రమ ఉన్నంతకాలం ఈ సినిమాలు అలా నిలిచిపోతాయి. వీరిద్దరి తనయులు మాత్రం ఇంతవరకు కలిసి నటించలేదు. గతంలో ఓ ఇంటర్వ్యూలో నాగార్జున మాట్లాడుతూ బాలయ్యతో సినిమా ఎందుకు చేయలేదో కారణం చెప్పారు. balakrishna తనకు హిందీలో సూపర్ హిట్ అయిన చుప్కే చుప్కే సినిమా సీడీ పంపించారని, అది చూసిన తర్వాత ఆ సినిమాను తెలుగులో ఇద్దరం కలిసి చేద్దామన్నారు. అయితే తారక్ అలా కోరడంతో ఇది ఆగిపోయిందని నాగార్జున గుర్తు చేసుకున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే, హిందీలో అమితాబ్ బచ్చన్, ధర్మేంద్ర కలిసి నటించిన మల్టీ స్టారర్ చిత్రం చుప్కే చుప్కే సినిమా యొక్క సీడీని balakrishna నాకు పంపించి ఆ సినిమాను తెలుగులో ఇద్దరం కలిసి చేద్దామన్నారు. దీంతో తాను కూడా సీడీ చూసి సినిమా చేద్దామని నిర్ణయించుకుని ఓకే చెప్పానన్నారు నాగార్జున. అయితే ఈలోగా జూనియర్ ఎన్టీఆర్ తనకు ఫోన్ చేశాడని, బాబాయ్ నేను నాగచైతన్య కలిసి గుండమ్మ కథ సినిమాను చేద్దామనుకుంటున్నామని, మీరు బాలయ్య కలిసి మల్టీ స్టారర్ చేస్తే ఆ ప్రభావం తమ సినిమా మీద పడుతుందని మీ ఆలోచన మానుకోవాలంటూ విజ్ఞప్తి చేశాడు. తారక్ అలా కోరడంతో తాను బాలయ్య చేయాల్సిన మల్టీ స్టారర్ ఆగిపోయిందని నాగార్జున చెప్పుకొచ్చారు. అయితే అలా దాని జోలికి వెళ్లకుండా ఉండటమే మంచిదని మొదటి నుంచి తాను బాలయ్య కలిసి గుండమ్మ కథ చేయాలనే ప్రతిపాదన ఉందని, కానీ అటువంటి క్లాసిక్ను పట్టుకోకుండా అలా వదిలేయడమే మంచిదనే ఉద్దేశంతో ఆ సినిమా జోలికి వెళ్ళలేదన్నారు. అయితే బాలయ్య నాగార్జున మల్టీస్టారర్కు అడ్డుకట్ట వేసిన తారక్ తర్వాత నాగచైతన్యతో గుండమ్మ కథ సినిమాను చేయలేదు. అది ప్రతిపాదన దశలోనే ఆగిపోయింది. అటు అది తెరకెక్కలేదు, ఇటు ఇది తెరకెక్కలేదు. ప్రస్తుతం ఎవరి సినిమాల్లో వారు బిజీగా ఉన్నారు. అలాగే నాగార్జునకు బాలయ్యకు విభేదాలు ఉన్నాయి. అవి చల్లారేలా కనిపించడం లేదు. అక్కినేని నాగేశ్వరరావు మరణించినప్పుడు కూడా బాలయ్య చూడడానికి వెళ్ళనంతగా వీరి మధ్య విభేదాలు ముదిరిపోయాయి. దీంతో భవిష్యత్తులో వీరిద్దరి కాంబోలో సినిమా వచ్చే అవకాశమే కనిపించడం లేదు. కొన్ని సినిమాలు క్లాసిక్ మూవీస్ గా నిలబడిపోయాయి. గుండమ్మ కథ, మాయాబజార్ లాంటి చిత్రాలను ఒరిజినల్స్ మాత్రమే ఆకట్టుకుంటాయి. వాటిని తిరిగి ఈ తరం నటీనటులతో చేసినా అవి మెప్పించలేవు. అందుకే పాత చిత్రాలను క్లాసిక్స్ అంటారు. వాటిని ఎవరూ రీమేక్ చేయలేరు, చేసినా పాత చిత్రాలను మరిపించలేరు. ఇక అమితాబ్, ధర్మేంద్ర కాంబోలో వచ్చిన షోలే, చుప్కే చుప్కే లాంటి సినిమాలు కూడా ఈ కోవలోకే వస్తాయి. ఏదైతేనేం తారక్ మాట వల్ల పాత చిత్రాలను తిరిగి రీమేక్ చేయకుండా వదిలేశారు నందమూరి balakrishna, Akkineni Nagarjuna.